గూడూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి వెన్నుపోటు దినం సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు 4వ తేదీ జరుగు వెన్నుపోటు దిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి హామీలను గాలికి వదిలేసిందని అన్నారు. తల్లికి వందనం కోసం మాతృమూర్తులు కోటి దండాలు పెడుతున్నారన్నారు. ఉచిత బస్సు కోసం మహిళలు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారన్నారు.
ఈ మూడు మండలాలు రేపు అందరూ మళ్ళీ ప్యాచ్ వర్క్ చేసుకుని ఎల్లుండి రండి, ముందుకు రండి. రఫీభాయ్ కొంచెం ముందుకు లాగండి. లైట్ కాదు, ఫ్యాన్.
లైట్
గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు 4వ తేదీ అధికారం వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంలో చెప్పిన వాగ్దానాల్లో ఏది కూడా క్లారిటీ లేకుండా పరిపాలన సాగిస్తున్న విధానాన్ని తప్పుపడుతూ, ఇది సహజంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి సహజ అలవాటైనటువంటి వెన్నుపోటు విధానంతోనే ప్రజలను కూడా చెప్పిన వాగ్దానాలు ఏం చేయకుండా మళ్ళా ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచిన విధానాన్ని ఎండగడుతూ 4వ తేదీ నాడు మరి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఒత్తిడి పెంచేందుకు ప్రజలకు చెప్పిన వాగ్దానాల్ని త్వరితగతిన అమలు చేసే విధంగా పోరాటంతో ముందుకెళ్లాలని ఉద్దేశించి మరి అందుబాటులో ఉన్న కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి రెవెన్యూ అధికారి, మరి ఆర్డీఓ కావచ్చు, లేదా మండల ఎంఆర్ఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళకి ఒక మెమరాండం ఇస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఈ రకమైనటువంటి వాగ్దానాలు, సూపర్ 6 వాగ్దానాలు చేసింది. వాటిలో ఇప్పుడు కూడా ఏది కూడా క్లారిటీ లేకుండా ఉంది. ఒక పెన్షన్లు అంటున్నారు, వాటిని కూడా కటింగ్ చేసుకుంటూ నిబంధనలు పెట్టుకుంటూ తగ్గించేదానికి ప్రయత్నాలు చేస్తూ వెళ్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతో నిన్న పోస్టర్ అందరూ నాయకులతో, గూడూరులో ఉన్నటువంటి అందుబాటులో ఉన్న ముఖ్య నాయకులతో కలిసి పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈవినింగ్ మా అబ్జర్వర్ అయినటువంటి పార్లమెంట్ అబ్జర్వర్ అయినటువంటి రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు కూడా నాయుడుపేట చూసుకొని ఇక్కడికి వచ్చి అందుబాటులో ఉన్న కేడర్ను కలిసి వెళ్ళడం జరిగింది. 1 ఇయర్ అయిపోయింది, సంవత్సరం అవకాశం చూసాము. ఏమి ధర్మపాలన అన్నారు కానీ అట యమధర్మపాలనే నడుస్తుందే తప్ప కక్షభూత వాతావరణం రాష్ట్రంలో నడుస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న హక్కులు, ప్రతిపక్షానికి ఉన్న హక్కులన్నింటినీ కూడా కాలు రాస్తున్నారు. ఈ విధానం కరెక్ట్ కాదు. ఒక ధర్నా చేయాలన్నా, ఘోరవ చేయాలన్నా, ర్యాలీ చేయాలన్నా కూడా నిబంధనల్ని అడ్డు పెట్టేసి చట్టంలో ఉన్న లొసుకులను అడ్డం పెట్టి ఎక్కడ ముందు పోనీయకుండా, మరి బ్రిటిష్ పాలనలో కూడా ఇంత అరాచకం లేదు, ఆ వాతావరణం సృష్టిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎక్కడ కూడా డిక్టేటర్షిప్ ఉంటే పెద్ద పెద్ద ప్రభుత్వాలే కూలిపోయినాయి. ఇది భవిష్యత్తులో కూలిపోయే ప్రభుత్వమే తప్ప ఇదే మనుగడ సాగించే ప్రభుత్వంగా కనబడడం లేదు. ఈరోజు ఎక్కడ వెళ్ళినా సంక్షేమం అంటే జీరో చేసి పెట్టేశారు. ఒక్క పెన్షన్ విధానం తప్ప ఇంకా ఎక్కడ కూడా ఒక సంవత్సరం విద్యాకాలం గడిచిపోయింది. ఒక్క సంవత్సరం విద్యాకాలం పేద ప్రజలకు అందించే అమ్మఒడి ఒక్క సంవత్సరం పూర్తిగా జీరో అయిపోయింది. అదేవిధంగా అన్నం పెట్టే రైతులకి పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిపోయింది. రైతు భరోసా అనేది ఎక్కడ కూడా ఈ సంవత్సర కాలం పాటు ఎక్కడ వేసిన విధానం లేదు. పోగా రైతులకు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోయే పరిస్థితి వచ్చింది. ఇట్లా అన్ని సెక్షన్స్, ఒక సెక్షన్స్ కాదు, అన్ని సెక్షన్స్ కూడా అదే రకమైనటువంటి వాతావరణంలో మరి ప్రభుత్వం కళ్ళు మూసుకొని కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే కక్షపూరితమైనటువంటి వాతావరణం సృష్టిస్తూ ఎదురు చెప్పిన వాళ్ళని, ఎదురు మాట్లాడిన వాళ్ళు గొంతులు నొక్కేయాలనేది అది కరెక్ట్ విధానం కాదు. ఆ రకంగా ముందుకు పోలేరని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా అందరూ మనవాళ్ళు అనే వాతావరణం తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో డివైడ్ చేసి వాతావరణం తీస్తున్నారు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, ఎల్లకాలం ఒకే ప్రభుత్వం ఉండదు. పరస్పరం హుందాతనమైన రాజకీయాలు, పరస్పరం గౌరవించుకుంటూ హుందాతనమైనటువంటి రాజకీయాలు చేయాలి. ఓటు అనేది సీక్రెట్గా పెట్టారు, ఎవరికి ఓటేస్తారో తెలియదు. కానీ నిర్ధారణ చేసేసి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని సాక్షాత్తు ముఖ్యమంత్రి మరి ప్రజల్లో ప్రజా మీటింగుల్లో మరి జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ మీటింగుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చెయ్యొద్దు పనులని సాక్షాత్తు ముఖ్యమంత్రి వారులే ఓపెన్గా చెప్పడం అనేది ప్రజాస్వామ్యానికి చాలా సిగ్గుచేటు. ఇట్లాంటి వాతావరణం కరెక్ట్ కాదు. కంపారిజన్ చేసుకుంటే మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు. అట్లాంటి గొప్ప మనస్తత్వంతో పరిపాలన అందించాడే తప్ప ఈ వాతావరణం అనేది కరెక్ట్ కాదు. అందుకే సంవత్సర కాలం అయిపోయింది కాబట్టి ఈరోజు మేము కూడా పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకెళ్తూ మెరికల్ లాంటి వాళ్ళని, పార్టీకి విధేయుల్ని, పార్టీని ఒకటే ఎజెండాగా పనిచేసే నాయకత్వాన్ని మరి ఎంపిక చేసుకుంటూ కమిటీలు వేసుకుంటూ మండల కమిటీలు, అనుబంధ కమిటీలు, కాన్స్టిట్యున్సీ కమిటీలు అవన్నీ వేసుకుంటూ పార్టీ పటిష్టమైనటువంటి పునాది, పార్టీకి గతంలో లేని విధంగా ఒక పటిష్టమైనటువంటి పునాది వేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. మా కార్యకర్తలు భేదాలు సహజం, ఇవన్నీ పక్కన పెట్టి ఒకే ఎజెండాతో ముందుకు వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి, ఒక మంచి పరిపాలన గతంలో ఏ రకంగా అయితే సమానత్వంగా పరిపాలించిందో అట్లాంటి పరిపాలన అందించుతూ చిరకాలం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే విధంగా మళ్ళీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నామని మీ ద్వారా తెలియజేసుకుంటూ 4వ తేదీ జరిగే ఈ వెన్నుపోటు దినోత్సవానికి ఆర్డీఓ ఆఫీసుకి అందరూ చేరుకొని మన వినతి పత్రం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరి పార్టీ శ్రేయోభిలాషులు, పార్టీ కార్యకర్తలు, పార్టీ క్రియాశీలకమైన నాయకత్వాన్ని అందరినీ వేడుకుంటూ కోరుకుంటూ ముందుకెళ్తున్నామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.